హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and D S C. ఈ ఛానల్లో A P TET D S C syllabus everyday video class అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే సెవెన్ థర్టీ పిఎంకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ అన్నీ ఫ్రీ, టెస్ట్లు కూడా ఫ్రీ. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ప్రీవియస్ క్లాసెస్ అన్నీ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు అన్ని సబ్జెక్టులు చాలా వరకు మనం క్లాసెస్ అనేవి చెప్పేసుకున్నాం. మెథడ్ కావచ్చు, సైకాలజీ కావచ్చు, కంటెంట్ కావచ్చు, English grammar class wise, topic wise కూడా చెప్పామన్నమాట. మ్యాథ్స్ విషయానికి వస్తే ఎంత క్లాస్ అనేది కంప్లీట్ అయిపోయిందో, ఆల్మోస్ట్ మనకి డిఎస్సి సిలబస్లో seventy percent maths syllabus complete చేస్తామని మీ అందరికీ తెలుసు. సో ఇంకా ఇంగ్లీష్ కావచ్చు, సైన్స్, సోషల్ అన్నింటినీ కూడా తొందరలోనే కంప్లీట్ చేసుకుంటాం. అలాగే ప్రెసెంట్ ఏం చేస్తున్నామంటే ర్యాపిడ్ రివిజన్స్ అనేవి చెప్తున్నామని కూడా మీకు తెలుసు. అంటే ఒక అరగంటలో మీకు ఒక సబ్జెక్ట్ ఒక క్లాస్ ఎగిరిపోయే విధంగా ర్యాపిడ్ రివిజన్స్ అయితే చేస్తున్నాను అనమాట. సో అది మీకు రివిజన్గా ఉపయోగపడుతుంది, నోట్స్లు రాసుకొని వాళ్ళందరికీ కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి అలా చేస్తున్నాను. నేను ఏదైతే చదువుతున్నానో అది అలా వీడియో తీసి మీకు పెట్టేస్తున్నాను అనమాట. సో మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే అడ్జస్ట్ అవుతున్నారు, thank you. ఇప్పటి వరకు ర్యాపిడ్ రివిజన్స్ అనేవి eighth class biology, eighth class physics start చేసాము. Third class English, third class Telugu మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాం. అలాగే fourth class Telugu, fourth class English, eighth class physics remaining lessons కూడా మీకు నెక్స్ట్ ఒక వీడియో తర్వాత ఒక వీడియో అలా వచ్చేస్తుంది అనమాట. సో ఈ ఇంకా మనకి వన్ వీకే టైం ఉంది కాబట్టి ఈ వన్ వీక్లో వీలైనంత వరకు కూడా రివిజన్ క్లాసెస్ అనేవి చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో మీ అందరి సపోర్ట్కి కూడా నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మనం ఇంకొద్ది ఇంకొద్ది గంటల్లో మనం ట్వంటీ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చేరుకోబోతున్నామండి. మేబీ ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి చేరుకుంటామేమో, లేదంటే అక్కడికి ఒక గంట పోయాక కూడా చేరుకోవచ్చు. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అంటే ఒక ఫెయిల్యూర్కి కూడా ఫ్యాన్స్ ఉంటారు. మనం ఓడిపోయినంత మాత్రాన మన దగ్గర సబ్జెక్ట్ లేనట్టు కాదు, కంటెంట్ లేనట్టు కాదు అని చెప్పి మీరందరూ కూడా ప్రూవ్ చేశారు. Thank you so much అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు వాహిని, మాది శ్రీకాకుళం. నాకు లాస్ట్ డిఎస్సిలో eighty one point four score అనేది రావడం జరిగింది. కానీ నాకు జాబ్ అయితే కొంచెంలో మిస్ అయింది. కాబట్టి నాలాంటి వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పి నేను క్లాసెస్ అనేవి కంటిన్యూ చేస్తున్నాను. గత త్రీ ఇయర్స్గా నేను ఒక నిరుద్యోగిని అని తెలుసు. ఒకటి రెండు మార్కుల్లో ప్రతిసారి నేను దేవుడు నన్ను వెనక్కి లాగేస్తున్నాడని కూడా మీకు తెలుసు. అయినా సరే నేను చెప్పే వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, చెప్పే ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని కావచ్చు, నన్ను ఒక హోమ్ మేకర్ని అయ్యుండి ఇంత స్ట్రగుల్ అవుతున్నానని కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేశారు. ఈరోజు ట్వంటీ ఫోర్ థౌజండ్కి చేరుకున్నాము అంటే అది నాకైతే ఇది చాలా పెద్ద విషయం అనమాట. చాలా thanks అండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి యూట్యూబ్ వాళ్ళు జాయిన్ అనేది మనకి ఎనేబుల్ చేశారని మీకు అందరికీ తెలుసు. ఆ జాయిన్ ద్వారా కూడా నేను మొన్న చెప్పాను, మనం వీడియో చేస్తున్నాం కదా, ఆ కింద ఇలా జాయిన్ అని ఉంటుందండి. సో నా క్లాసులు టెస్ట్లు అయితే ఫ్రీ. మీకు ఏమైనా నాకు సపోర్ట్ చేయాలనిపించినా, ఛానల్లో మెంబర్స్గా ఉండాలని అనిపించినా సరే ఫిఫ్టీ నైన్ రూపీస్ కేవలం పే చేసి మెంబర్స్గా జాయిన్ అవ్వచ్చు అని చెప్పి చెప్తే ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ చెప్పిన వెంటనే జాయిన్ అయ్యారనమాట. అది కూడా లేడీసే జాయిన్ అయ్యారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే నిరుద్యోగులు మనకెవరు ఇస్తారు, ఎక్కడి నుంచి వస్తాయి, మనం ఒకరి మీద ఆధారపడి బతికే వాళ్ళం, మనకి ఇండిపెండెన్స్ అనేది లేదు. అలాగే ఫైనాన్షియల్గా మనం ఇంకా గ్రోత్ లేదు కాబట్టి అందుకని నేను కేవలం ఫిఫ్టీ నైన్ రూపీసే పెట్టాను. వాళ్ళు మిగతా అమౌంట్ చాలా ఎక్కువ ఇచ్చారు, బట్ నేను ఫిఫ్టీ నైన్ సెలెక్ట్ చేసుకున్నాను. అది లీస్ట్ అనమాట. ఇంకా అంతకంటే తక్కువ ఉన్నా కూడా సెలెక్ట్ చేసుకునేదాన్ని. సో అది లీస్ట్. ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారంటే యూట్యూబ్ వాళ్ళు, మీరు మెంబర్స్ కోసం మాత్రమే వీడియోస్ చేయండి, అప్పుడే మీకు మెంబర్స్ పెరుగుతారు అని చెప్పి అంటున్నారు. అది నాకు ఇష్టం లేదు. నేను ఫ్రీ క్లాసెస్ చేయడానికే డిసైడ్ అయ్యాను కాబట్టి అలానే కంటిన్యూ అయిపోతున్నాను. సో ఎవరికైనా తెలియకపోతే, అంటే జాయిన్ అవ్వాలి ఇలా ఉంది అనేది తెలియదేమో అని చెప్పి నేను ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను అనమాట. ఆ టెన్ మెంబర్స్ కూడా లేడీస్ జాయిన్ అవ్వడం, వాళ్ళ ప్రొఫైల్స్ కూడా చూశాను అనమాట. వాళ్ళ పిల్లలతో కలిసి ఉన్న ఫోటోలు అవి ఉన్నాయి. చాలా thanks అనమాట. అంటే ఒక ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అనేది ఆ రోజుల్లో అయితే, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే సపోర్ట్ చేస్తారనేది మీరు చేసి చూపించారు. సో గౌతమ్ గారు, అలాగే నవ్య గారు, రమ్య గారు, మున్ని గారు, చాలా నేమ్స్ అనేవి ఉన్నాయి, గుర్తు రావట్లేదు. సో అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. సో జీవధార గారు మళ్ళీ రీజాయిన్ అయ్యారు, thank you. అంటే ఒక నెలకి ఫిఫ్టీ నైన్ అయిపోతే మళ్ళీ వాళ్ళు మళ్ళీ రీజాయిన్ అవుతున్నారు అనమాట, మళ్ళీ నెక్స్ట్ మంత్కి ఫిఫ్టీ నైన్ పెట్టి. చాలా thanks అండి. నిజంగా ఈ సపోర్ట్ అనేది నేను మర్చిపోలేను. ట్వంటీ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా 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 thank you so much అండి. నిజంగా ఇంత అంటే నేను ఒక వెయ్యి మంది అయినా చాలు మంచిగా చూసేవాళ్ళు. మనం ఎలా అయితే ఫీల్ అవుతున్నామో, స్ట్రగుల్ అవుతున్నామో ఓడిపోయామని, అటువంటి బాధ ఎదుటి వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి ఏదో మోరల్స్గా ఉందాము, ఇన్స్పిరేషన్గా ఉందామని చెప్పి ఛానల్ని స్టార్ట్ చేసి ఎంత స్ట్రగుల్స్ వచ్చాయో మీకు తెలుసు. బట్ దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఈ లాస్ట్ మూమెంట్లో కూడా నా రివిజన్స్ని వీడియో తీసి పెట్టేయడం వల్ల మీకు కూడా అది హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను ఇప్పుడు లాస్ట్ టైం డిఎస్సికి చదివినంత చదివేంత టైం నా దగ్గర లేదు కాబట్టి నా ఓటమి అనేది నాతోనే ఆగిపోయి, నా ఓటమి వేరే వాళ్ళకి గుణపాఠం అయ్యి ఖచ్చితంగా ఎవరో ఒకరు నా వల్ల గెలవాలి అనే ఒక మంచి ఉద్దేశంతోనే ఇదంతా చేస్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా మేడం మీ వల్ల మేము గెలిచాం అని మీరు అనాలి, అది నేను వినాలి, అది ఈ డిఎస్సిలోనే జరగాలి. కాబట్టి మీరందరూ కూడా క్లాసెస్ని ఫ్రీగా వస్తున్నాయి, ఫ్రీగా టెస్టులు ఉంటాయి, అన్నీ వినియోగించుకోండి. ఇప్పుడు మనం ర్యాపిడ్ రివిజన్స్ చెప్తున్నాము. ఇంతకుముందు పెట్టిన టెస్ట్ లింక్స్ అన్నీ కూడా నేను ఇన్ఫో డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ సెండ్ చేస్తాను. మీరు ఇక్కడ రివిజన్ చూసి అక్కడ ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఫినిష్. సో ఈ విధంగా అయితే క్లాసెస్ చేయడానికి నేను ట్రై చేస్తున్నానండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు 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 ఇలానే ఉండాలి. అలాగే మీకు ఏమైనా నా దీంట్లో చిన్న లోటుపాట్లు కనిపించినా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను స్వీకరిస్తాను. ఒకవేళ అది నిజమే అయితే మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో ఇదన్నమాట ఈ వీడియో చేయడానికి రీజన్. జాయిన్ మెంబర్స్ అనేది ఎలా అవ్వాలని చెప్పి అడిగిన వాళ్ళందరికీ కూడా ఇదే నా సమాధానం. మీరు వీడియో కింద జాయిన్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఒకవేళ మీకు తెలియకపోతే మొబైల్ యూస్ చేయడం తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. అది మీ పర్సనల్ ఒపీనియన్ అనమాట. జాయిన్ అవ్వండి అని నేను చెప్పను. మీకు ఇష్టమైతే మీకు ఫిఫ్టీ నైన్ రూపీస్ పే చేసే ఇది ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు, లేదంటే క్లాసెస్ ఎప్పుడు ఫ్రీనే. Okay friends, okay twenty four thousand members, thank you, thank you so much. Bye.